Telangana attention మొత్తం ఇప్పుడు ఒక జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మీదే ఉంది. అటు కాంగ్రెస్, అధికార కాంగ్రెస్ కానీ, ప్రతిపక్ష బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ కూడా ఈ ఉప ఎన్నికల్లో గెలిచేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఈ క్రమంలో మొత్తం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలంతా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తోంది, బీఆర్ఎస్ నాయకులు ప్రచారానికి వెళ్ళినప్పుడు జనం ఏమంటున్నారు అనేది ఈరోజు వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏ దానికి కార్కే వేస్తారా? ఇక్కడ మూడో నెంబర్ మీద మనం ఓటేయాలి, లైట్ వచ్చేది. మీలాంటి యూత్ మరి అందరు చెప్పాలి, కారు గుర్తుకే ఓటేయాలి.
కాంగ్రెస్ వచ్చింది ఏం పీకింది? ఇచ్చిన హామీలన్నీ చేత కాదంటే మా దగ్గర లేవు, ఏం చేయమంటారు?
ఇప్పుడు కేసీఆర్ వచ్చేమో మనకు డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు, ఈయన వచ్చి ఏం చేస్తున్నాడు? కూలగొట్టుడు. ఇప్పుడు రెహ్మత్ నగర్ కూలగొడదామా, బోరబండ కూలగొడదామా, ఇదే పని పెట్టుకున్నాడు. Thank you, thank you, thank you, thank you very much bye.
Yes, ప్రస్తుతం నేను జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న రెహ్మత్ నగర్ డివిజన్ లో 5 బూత్లకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రవీంద్ర యాదవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో క్యాంపెయిన్ ఎట్లా నడుస్తుంది అని. రవీంద్ర గారు నమస్తే, ఎట్లా జరుగుతుందండి క్యాంపెయిన్?
నమస్తే అండి.
ఒక 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి మీరు ఇక్కడే ఉన్నారు, జనం రియాక్షన్ ఎట్లా ఉంది?
మీరు ఈరోజు ప్రతి ఇంటికి పోయి చూడొచ్చు. జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్న ఈ రెహ్మత్ నగర్ డివిజన్లో ప్రతి మనిషి కష్టం చేస్తే తప్ప బతకలేని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ప్రతి మనిషి పొద్దున్న లేస్తే ఆయన జీవన విధానంలో ఏదో ఒక పని చేసుకొని బతకాలి. పొద్దున్న నుండి రాత్రి వరకు తను కష్టపడి ఇంటికి వస్తాడు. వాళ్ళు వచ్చిన మనుషులు గతంలో గత 10 ఏళ్లలో వాళ్ళ జీవనంలో వాళ్ళ పనుల విషయంలో కానీ ఎక్కడైనా వాళ్ళ వృత్తి విషయంలో కానీ చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు రియల్ ఎస్టేట్ ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ మేస్త్రీలు ఉంటారు, తాపీ మేస్త్రీలు కానీ లేకపోతే కార్పెంటర్స్ కానీ. ఈ రియల్ ఎస్టేట్ పడిపోవడంలో అందరికి పని లేకుండా పోయింది, ఉపాధి లేకుండా పోయింది, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వాళ్ళు ఈరోజు ఏ ఇంటికి పోయినా మేము పోయినంబడే గత 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా మా వృత్తిలో కానీ ఎక్కడ కానీ ఎలాంటి ఆటంకం లేదు. ఇలా రియల్ ఎస్టేట్ రంగంతో పాటు అన్ని రంగాలు ఎలా మరుగున పడిపోయినాయి, ఎక్కడ ముందరకు వచ్చే పరిస్థితి లేదు. అందులో భాగంగా మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో 3 ఏళ్ల తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం రావాలంటే ఈరోజు ఖచ్చితంగా జూబ్లీహిల్స్ గెలిపిస్తేనే మాకు రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయనే భావన ప్రతి ఒక్కరి లోపల ఈ రెహ్మత్ నగర్ ప్రాంతంలో ఉంది. ముఖ్యంగా ఇంకోటి ప్రజలు కూడా బాగా గమనిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి స్పీచ్లు కానీ ఇక్కడ కేటీఆర్ గారి స్పీచ్లు కానీ. రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, మీరు గిట్ట మా కోట వేయకపోతే సంక్షేమ పథకాలు మొత్తం బంద్ అయిపోతాయి, జూబ్లీహిల్స్లో సంక్షేమ పథకాలు మొత్తం బంద్ అయిపోతాయి అంటాడు.
ఇదే మాట ముందే నువ్వు 2023 ఎలక్షన్ అప్పుడే ఒకవేళ రాబోయే రోజుల్లో ఏ బై ఎలక్షన్ వచ్చినా మా కోట్లు వేయకపోతే మేము ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వమని చెప్పినట్టు ఆ రోజు నీ పరిస్థితి ఏందో తెలిసేది. నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తివి, ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఎలక్షన్ సంబంధించింది నడుస్తూ ఉంటే దాంట్లో ఓట్లు వేయకపోతే మీ సంక్షేమ పథకాలు బంద్ చేస్తా అని చెప్పడం అంత దరిద్రం ఇంకేం లేదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంత దరిద్రమైన మాటలు మాట్లాడడం ఎప్పుడూ మంచిది కాదు. అందుగురించి ఈ ప్రాంత ప్రజలు చాలా గమనిస్తూ ఉన్నారు.
జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో దాదాపు 1,00,000 మంది వరకు ముస్లిం ఓటర్లే ఉంటారు.
అవును,
కేవలం ముస్లిం ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి అజారుద్దీన్ గారు మంత్రి పదవి ఇచ్చారు అనుకుంటారు. అంటే జనానికి ఈ విషయం అర్థమవుతుందా?
అందరికీ తెలుసు, వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ముస్లిమ్స్ కూడా బాగా పనిచేస్తారు. ముస్లిమ్స్ అందరు తెలిసిపోయింది. ఇది ఎన్ని రోజులు ఉంటుంది. ఇప్పుడు అందరు తెలిసిన విషయం ఏంటంటే ఇంతవరకు ఆయన ఎమ్మెల్సీ కాదు, టెక్నికల్గా ఆయన ఎమ్మెల్సీ పదవి అనేది కష్టం. 6 నెలల్లో నువ్వు ఎమ్మెల్సీలు ఎక్కడ ఖాళీ లేవు, పోనీ ఎమ్మెల్యే పదవి ఎవరిని ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యేని ఖాళీ చేపిస్తావు? ఎమ్మెల్సీని ఇన్ని రోజులు నువ్వు ఇచ్చి ఎన్ని రోజులు అయింది గవర్నర్ గారికి లెటర్ ఇచ్చేసి తీర్మానం ఇచ్చి ఇంతవరకు ఎందుకు కాలేదు? ఇదంతా ఒక డ్రామా తప్ప ఏది ముందరికి రాదు. ప్రతి ముస్లిం తెలుసు. ఈరోజు మనం చూసినాం కదా నిన్ననే kk survey ఎంత బ్రహ్మాండంగా వచ్చింది. అలా ఉంది పరిస్థితి తప్ప వీళ్ళేదో రేవంత్ రెడ్డి జిమ్మికులకు కానీ రేవంత్ రెడ్డి ఎత్తుగడలకు కానీ ఇక్కడ లొంగిపోయేటోళ్ళు లేరు. ఇలా ధనబలం ఉంది, అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలా ప్రభావం చూపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కడ ప్రజలు ఒప్పుకునే పరిస్థితి లేదు. అందులో రేవంత్ నగర్ డివిజన్ వాళ్ళు అసలు
kk survey, ఇప్పుడు మీరు kk survey గురించి మాట్లాడారు కాబట్టి కేకే సర్వేలో ఈ పర్టికులర్గా రెహ్మత్ నగర్ డివిజన్కి సంబంధించి కాంగ్రెస్ కొంచెం లీడ్లో ఉన్నట్టుగా ఆయన చెప్పారు. మీరు కొన్ని రోజుల నుంచి రెహ్మత్ నగర్ డివిజన్లోనే పనిచేస్తూ ఉన్నారు. అంటే దీన్ని మళ్ళీ మార్చే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా మీకు?
మీరు చూస్తారు. అవి మేము మార్పు, నేను మొన్న kk survey వచ్చినప్పుడు మాకు కూడా ఇంటర్నల్ సర్వే రెగ్యులర్గా ఉంటుంది. ఎవ్రీడే మాకు రిపోర్ట్ వస్తూ ఉంటుంది. మేము ఎప్పటికప్పుడు మార్పిడి చేసుకుంటున్నాం. ఏ విధంగా చేస్తే మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రెహ్మత్ నగర్లో మంచి లీడ్ ఇవ్వగలుగుతామనే ఆలోచన మాకుంది. మా ఎత్తుగడలు మాకున్నాయి, ఖచ్చితంగా చేసే చూపిస్తాం మేము ఇక్కడ. ఇంకోటి ఏమైందంటే రెహ్మత్ నగర్లో ఎక్కువ మా పేదవాళ్ళు కాబట్టి వాళ్ళ మీద కొంచెం గవర్నమెంట్ ఉందన్న భయభ్రాంతులకు గురై కొంచెం వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పడానికి భయపడతారు. కానీ ఇంటర్నల్గా వాళ్ళు ఏం చేయాలో అదే చేస్తారు ఖచ్చితంగా.
మీరు ఎన్ని బూత్లకు ఇన్ఛార్జ్గా ఉన్నారు?
మొత్తం 5 బూత్లకు నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను.
అంటే ఎంతమంది ఉంటారు మీ పరిధిలో ఇప్పుడు?
ఇంచుమించు 4700 మంది ఉంటారు నా టీం.
మీరు అంతమందిని కలిసారా ఈ కొన్ని రోజులు?
ప్రతి ఇంటిని మేము కలిసినాం, ప్రతి ఓటర్ని మేము కలిసినాం.
అంటే ఎట్లా ఉంది పబ్లిక్ రియాక్షన్? నార్మల్గా కాంగ్రెస్ ఇప్పుడు 6 గ్యారంటీలు అని చెప్పి అమలు చేయలేదు. హైడ్రా కూల్చివేతలు ఈ డివిజన్లు ఉన్నాయి. హైడ్రా కూల్చివేతలు ఏమైనా మీ నోటీస్కి వచ్చినాయి?
ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న బోరబండ కానీ రెహ్మత్ నగర్ కానీ అందరికీ ఒకటే భయం ఉంది. మేము పేదవాళ్ళము, ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ ఉపాధి చేసుకుంటూ ఇక్కడ చిన్న గుడిసెలు వేసుకుని ఇల్లు కట్టుకున్నాం. ఇదంతా రేవంత్ రెడ్డిని గతంలో చూసిన హైడ్రా ఎక్కడ కూడా పెద్దోళ్ళ దగ్గర పోతలేదు. పేదోళ్ళు ఎక్కడెక్కడ ఉంటే ఏమేం చేస్తుంటే వాళ్ళ మీద పడతారనే భావన ప్రతి ఇంటి వాళ్ళకు ఉంది, ప్రతి వ్యక్తికి ఉంది. ఇక్కడ కాంగ్రెస్కి వేసినా బీజేపీకి వేసినా ఓట్లు వేసినా ఖచ్చితంగా రేపు జీవితంలో మాకు ఇబ్బంది అవుతుంది. గతంలో ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ ఈ స్టడీ సెంటర్ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉంది. అంబేద్కర్ స్టడీ సెంటర్ ఎవరు మన మాగంటి గోపీనాథ్ కట్టారు. ఎంత పెద్ద వాటర్ ట్యాంక్ చూడండి ఇక్కడ మిషన్ భగీరథలో. ఇట్లాంటి కార్యక్రమాలు గతంలో ఎప్పుడు జరగలే. రెహ్మత్ నగర్ అంటే ఏదో మాస్ ఏరియా, దానికి ఎవరు పట్టించుకోలే. ఈ రోజు ఎంత పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి ఈ రోజు, అంతా మాగంటి గోపినాథ్ గారి చలవే. కాబట్టి రాబోయే రోజుల్లో రెహ్మత్ నగర్లో మంచి లీడ్ ఇచ్చి చూపిస్తాం మేము ఖచ్చితంగా.
జనం కూడా మంత్రుల్ని ఏకంగా మంత్రుల్ని నిలదీస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడు రీసెంట్ గా జూపల్లి గారిని ఒక ఆవిడ పెన్షన్ ఇంకా రాలేదని చెప్తా ఉన్నారు. మీతో అట్లా ఏమైనా షేర్ చేసుకుంటారా ప్రజలు?
ప్రతి మనిషి ఆ మాట చెప్తా ఉన్నారు. మాకు ప్రతి ఇంటికాడ పోయినప్పుడు ఓ విచిత్రమైన మాటలు. మీరు ఏ ముఖ్యమంత్రిని కూడా ఏ పార్టీని కూడా ఎవరు కూడా ఎప్పుడు గతంలో మీరు చూసి ఉండరు. ఇన్ని బూతులు మాట్లాడే, ఇన్ని బూతులు తిన్న మనుషులను ఎవరిని చూసి ఉండరు. వాళ్ళు పోతే ప్రతి దాని గురించి మనకన్నా ఎక్కువ ప్రచారం వాళ్ళు చేస్తున్నారు ఇంటర్నల్గా. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో తిరిగే వ్యక్తులు కూడా రేపు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు కదా, ఎక్కడ ఓట్లు వేస్తారు, ఎక్కడ ఓట్లు జరుగుతాయో, ఏ విధంగా ఓటింగ్ జరుగుతుందో అంత బ్రహ్మాండంగా జరుగుతుంది ఇక్కడ. వాళ్ళ లోపల చాలా పెద్ద అవేర్నెస్ ఉంది.
అంటే కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నది అంటే రీసెంట్ వచ్చిన కేకే సర్వే అది బీఆర్ఎస్ సర్వే, బీఆర్ఎస్ నాయకులు డబ్బులు ఇచ్చి చేయించుకున్నారు అని అంటున్నారు. దానికి
మీరు ఒకటి ఆలోచన చేయాలి, బీఆర్ఎస్ సర్వేనే జరిగింది. మీరు మరి ఇంతమంది మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీ కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు, మరి మీరెందుకున్నారేట? మీరు గెలుస్తున్నారు కదా, మీరు వెళ్ళిపోండి. మరి ఇప్పుడు మీలాగా మంది మార్బలం తెచ్చి మేము ఉండలే కదా, మేము తక్కువ మందితోని ఇక్కడ లోకల్ వ్యక్తులతో మేము ప్రచారం చేసుకుంటున్నాం. మీలాగా మంది మార్బలం తీసుకొచ్చి హంగామా చేస్తలే మేము. ఇక్కడ హంగామా చేస్తే ఏమవుతుందో అనేది ప్రజలకు తెలుసు ఖచ్చితంగా. మీ హంగామా గురించి బాగా అవగాహన ఉన్నది ఇక్కడ ప్రజలకి. అవన్నీ ఉట్టి మాటలు. మరి సర్వే అంత మంచిగా ఉన్నప్పుడు మంచిగా కూర్చోండి మీరు. మరి మీ ముఖ్యమంత్రి ఎందుకు తిరుగుతున్నారు, వీళ్ళంతా ఎందుకు తిరుగుతున్నారు? అంతే కదా.
అంటే నవీన్ యాదవ్ ఈ రెహ్మత్ నగర్ డివిజన్ కి సంబంధించిన లోకల్ క్యాండిడేట్, అందుకే కొంచెం ఎడ్జ్ ఉంది అన్నట్టుగా సర్వేలో మనం చూసినాం.
ఉండొచ్చు, ఆయన ప్రభావం ఉండొచ్చు, కానీ మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మార్చే విధంగా మా ప్రయత్నం అంతా మాకు జరుగుతుంది. ఖచ్చితంగా మేము చేస్తాం. ఖచ్చితంగా ప్రతి వ్యక్తిని కలుస్తా ఉన్నాం, ప్రతి వ్యక్తి అభిప్రాయాలు తీసుకుంటున్నాం, వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటున్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. మా మాగంటి గోపినాథ్ అన్న ఎన్ని పనులు చేసిండో, ఇంకా మేము చేయాల్సిన ఏమున్నాయనే తెలుసుకుంటున్నాం. ఈ 3 ఏళ్లలో ఏం చేయాలో మేము చూస్తాం. మా సునీతమ్మని గెలిపించిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళందరికీ తెలుసు, వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా మాకు అండగా ఉంటుంది అనేది పూర్తి స్థాయిలో అవగాహన ప్రతి వ్యక్తికి ఉంది.
అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ని గెలిపించడం వల్ల జూబ్లీహిల్స్ ప్రజలకు ఏంది మేలు, జరిగే మేలు ఏంది? ఎందుకు బీఆర్ఎస్ ని గెలిపించాలి జూబ్లీహిల్స్ లో ఈ ఉప ఎన్నికల్లో?
మంచి మాట చెప్పారు మీరు. జూబ్లీహిల్స్ అనేది రాబోయే ఎలక్షన్కి నాంది, మీకు అందరు తెలిసిన విషయం. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఓడిపోతే ఎందుకు ఓడిపోయినామన్నట్టు, అరే అడ్డగోలు హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి, అభివృద్ధి సంక్షేమ పథకాలు చేస్తా అని చెప్పిండు, ఏ సంక్షేమ పథకం అమలు పరచలేడు అనేది అందరికీ తెలిసిన సంగతే. రేపు ఓడిపోతే, కాంగ్రెస్ ఓడిపోతే, రేపు ఉన్న 6 గ్యారెంటీలో తెచ్చిండు కదా, 420 హామీలు ఇచ్చిండు కదా, ఆ 420 అట్లీస్ట్ 20 పైన చేస్తాడు మన అది ఉంటుంది వాళ్ళకి, ఆ భయం పుట్టుకుంటుంది. రేపు ఈడ జూబ్లీహిల్స్ కొడితే రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో చూపిస్తారు కదా ఇంకా మన ప్రజలు. అవన్నీ కావాలని చేస్తేనే ఇంతో అంతో మేల్కొల్పినట్టు అవుతుంది. ఉన్న ఆయన 420లో 50 అయినా చేసే అవకాశం ఉంటుంది. ఎట్లా మేము చాలా ఈ ప్రభుత్వంలో ఎప్పుడు డెవలప్మెంట్ జరగదు. వచ్చే 3 ఏళ్ల తర్వాత మేము చేసుకుంటే అప్పటి వరకన్నా ఈ 20 హామీలన్నీ మనం చేస్తాడేమన్న ఆశతోని గట్టిగా ప్రజలైతే తీర్పిస్తారు.
ఇది ఓవరాల్ గా జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం ప్రజలు మాత్రం కాంగ్రెస్ మీద తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని ఆయన చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ వంశీతో అనూప్, జూబ్లీహిల్స్ నుంచి.